అక్రమ మార్గంలో అమెరికాలోకి ప్రవేశించే వారిపై ట్రంప్ సర్కార్ కొరడా జుడిపిస్తోంది. డంకీ మార్గంలో అమెరికాలోకి వచ్చారనే ఆరోపణలతో యాభై నాలుగు మంది భారతీయులను అగ్రరాజ్యం వెనక్కి పంపింది. ఇప్పటికే వారంతా దిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకోగా వారిని కుటుంబ సభ్యులకు అప్పగించినట్టు పోలీసులు తెలిపారు.
అక్రమ వలసలపై డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ డంకీ మార్గంలో అమెరికాలోకి వెళ్లే వారి సంఖ్య ఆగడం లేదు. అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించిన వారిని గతంలో విమానాల్లో ఆయా దేశాలకు తరలించిన ట్రంప్ యంత్రాంగం తాజాగా మరికొంతమంది అక్రమ వలసదారులను గుర్తించింది. డంకీ మార్గంలో అమెరికాలోకి ప్రవేశించారనే ఆరోపణలతో యాభై నాలుగు మంది భారతీయులను తాజాగా అగ్రరాజ్యం వెనక్కి పంపింది. వారంతా ఇప్పటికే ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకోగా కుటుంబీకులకు అప్పగించామని పోలీసులు వెల్లడించారు. ఈ అక్రమ వలసదారుల్లో ఎక్కువ మంది హర్యానాకు చెందినవారే ఉన్నట్టు చెప్పారు. కర్నాల్, కైతాల్, అంబాలా, యమునానగర్, కురుక్షేత్ర, జింద్, సోనీపత్ నుంచి డంకీ రూట్లో అమెరికా వెళ్లినట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతానికి వారిని పంపించిన ఏజెంట్లపై ఎలాంటి ఫిర్యాదు అందలేదన్నారు. అక్రమ మార్గంలో విదేశాలకు వెళ్లి కొత్త సమస్యలు కొని తెచ్చుకోవద్దని సూచించారు. విదేశాలకు అక్రమంగా వెళ్లేందుకు అనుసరించే మార్గాన్ని డంకీ రూట్గా చెబుతారు. ఎటువంటి ప్రణాళిక లేకుండా ఒక చోట నుంచి మరో చోటుకు వెళ్లడాన్ని పంజాబీ వాడుక భాషలో డంకీగా పేర్కొంటారు. దీనిపై ఓ సినిమా సైతం వచ్చింది. నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి షిప్ కంటైనర్లు, వాహనాల్లోని రహస్య కంపార్ట్మెంట్ల ద్వారా అక్రమ వలసదారులను దేశ సరిహద్దులు దాటిస్తారు. ఇందుకోసం భారీ మొత్తంలో ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తారు. ప్రమాదకర పరిస్థితుల్లో అంతర్జాతీయ సరిహద్దులు దాటించి చట్టవిరుద్ధంగా ఓ దేశంలోకి పంపించేందుకు ప్రయత్నాలు చేస్తారు. అయితే అమెరికా సర్కారు కఠిన చర్యలతో డంకీ రూట్లో ఆ దేశానికి వెళ్లే వారిని పోలీసులు అరెస్టు చేశారు.